రమణ గారు సారు గొప్పతనం ఏంటంటే నెల్లూరులో ఒక సోషల్ ఆర్గనైజేషన్ నడుపుతూ దాంట్లో ఒక అరవై డెబ్బై మందికి కోచింగ్ ఇచ్చారని తెలిసింది. దాంట్లో పదిహేను మందికి ఉద్యోగాలు వచ్చాయని తెలిసింది. ఒక సర్వీస్ ఆర్గనైజేషను ఒక సర్వీస్ చేయటం కూడా చాలా ఇంపార్టెంట్. అలానే ఈరోజు మరి ఎందుకంటే ఇక సంవత్సరం పోతే మీరందరు నిరుద్యోగులు అవుతారు. అందుకనే గ్రూప్స్ సివిల్స్ ట్రై చేయండి అని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎంబీబీఎస్ చదివినా సివిల్స్ గ్రూప్స్కి వస్తారు, బీటెక్ చదివినా సివిల్స్ గ్రూప్స్కి వస్తారు, డిగ్రీ చదివినా కూడా సివిల్స్ గ్రూప్స్ రాయడానికి అర్హులు. రేపు మీరు ఒక ఎస్ఐ అయితే, ఒక సబ్ ఇన్స్పెక్టర్, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్, ఒక డిఎస్పి, ఒక జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, ఎండిఓ అయితే ఎంతమందికో హెల్ప్ చేయొచ్చు. ఎలా? ఇప్పుడు ఒక హెల్ప్ చేయాలంటే మీరు ఉద్యోగస్తులైతే ఆ హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, సర్వీస్ చేసే అవకాశం ఉంటుంది.
ఎందుకు నాకు ప్రతిసారి ఎంతమంది చెప్పాలి నేను? వాడెవడు నా డబ్బులు కావాలని కొడుకు అంట, చనిపోయినాడు తమ్ముడు కొడుకు.
కాబట్టి ఇది మరి ఈరోజు ఈనాడు వారి ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ డ్రగ్స్ గురించి అయినటువంటి నష్టాలు, దాని గురించినటువంటి అవగాహన కార్యక్రమం, అలానే క్యారియర్ గైడెన్స్.
వాడు చూడండి ఫస్ట్.
ఎందుకంటే మీ అందరు రేపు ఎలా చదువుకోవాలి ఏదైనటువంటి క్లుప్తంగా సార్ మాట్లాడతారు. ముందుగా మన మహేష్ రెడ్డి సార్ మాట్లాడతారు, తర్వాత సిఐ గారు మాట్లాడతారు. ముందుగా మా కాలేజీకి వచ్చినందుకు సిఐ గారికి ప్రత్యేక కృతజ్ఞత. రాగానే అడిగాను నేను, ఎందుకంటే సార్ ఫస్ట్ వచ్చినప్పుడు వచ్చి ఇల్లు కోసం చూస్తుంటే ఎంఎస్ఆర్ టౌన్షిప్లో ఆ రోజే పరిచయం. ముందు ముందు రోజు ఛార్జ్ తీసుకున్నాడు. అక్కడ ఇల్లు చూస్తుంటే నేనే పరిచయం చేసుకున్నా. ఆయనే చెప్పాడు, దుర్గిలో ఇట్లా రోడ్డు వైడ్ వైడింగ్ వైడనింగ్ చేసి చేయించాను అంటే, నిజం సార్ మీ పేరు నేను విన్నాను, నా పేరు సాయి మార్కొన్నాడు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ సార్ అని చెప్తే, ఓ సార్ సార్ అని ఇద్దరం పరిచయం చేసుకున్నాం. సార్ మరి మర్చిపోయారేమో తెలియదు కానీ ఆ తర్వాత మళ్ళీ మన సెంటర్లో పిలిచాను, ఇట్లా రండి సార్ జడ్జి గారు వస్తున్నారంటే ఆ రోజు మిస్ అయ్యారు, ఈరోజు అనుకోకుండా రావటం జరిగింది. అటువంటి వాళ్ళు ఏంటంటే సర్వీస్ చేయొచ్చు, ప్లస్ సమాజానికి చేయాల్సిన పనులు చేయొచ్చు, ప్లస్ ఏదైనా అనుకుంటే మనం ఏదైనా చేయాలి అనుకుంటే చేపించవచ్చు కూడా. అవన్నీ అవకాశాలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి. పెళ్ళిళ్ళు పెటాకులు పెట్టుకోగాకండి, సెల్ ఫోన్లు తీసేయండి. ఆ పెళ్ళి పెటాకులన్నీ కూడా ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఏం చేస్తే మీరు అందరూ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవుతారు. ముందు మహేష్ రెడ్డి సార్ మాట్లాడతారు, ఆ తర్వాత సిఐ గారు మాట్లాడతారు.
ప్రిన్సిపాల్ గారికి, విద్యార్థిని విద్యార్థినులకి అందరికీ ఈరోజు మన కాలేజీకి వచ్చి ఈ డ్రగ్స్ పైన అవగాహన సదస్సు కల్పించటం అనేటువంటిది చాలా మంచి విషయము.
ఈ డ్రగ్స్ అనేటువంటివి ఇది ఏదో సరదాకి ఫ్రెండ్స్, అరే ఏదో సరదాగా అన్ని సరదా అనేటువంటిది జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. ఒక తల్లి ఆశలు మీ మీద ఎన్నో పెట్టుకొని ఉంటుంది. ఆ తల్లి ఆశల్ని మీరు కాలు రాసేస్తారు. ఒక తండ్రి ఉదయాన్నే మిమ్మల్ని లేపుతూ ఉంటాడు. ఆయన అన్ని కష్టాలు పడుతూ కూడా మనల్ని ఉదయాన్నే నిద్ర లేపుతూ మనం మంచిగా చదువుకోవాలి, మంచి మార్గంలో ఉండాలి అన్నట్టుగా. ఒక తండ్రి వేదన ఎలా ఉంటుంది ఈ డ్రగ్స్కి బానిసలైన వాళ్ళ జీవితాలు చూస్తే, ఆ కుటుంబం యొక్క పక్కన కుటుంబం పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎలా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతుంటారు. ఇవి గంజాయి అవ్వచ్చు, హెరాయిన్ అవ్వచ్చు, ఆల్కహాల్ అవ్వచ్చు, కొకైన్ అవ్వచ్చు, బ్రౌన్ షుగర్ అంటుంటారు, రకరకాలవి పిలుస్తూ ఉంటారు. ఏదైనా ఒక చిన్న తప్పు అనేటువంటిది మన చదువుని నాశనం చేసేస్తుంది, మన జీవితాన్ని నాశనం చేసేస్తుంది, బయట ఉన్నటువంటి సమాజంలో పేరుని కూడా తీసేస్తుంది. ఒక చిన్న సరదా కాదు, ఎవరైనా అలాంటి ఫ్రెండ్స్ సరదా కోసము, ఎంజాయ్ కోసము అని మొదలు పెట్టదలుచుకున్నప్పుడు మీరు వద్దు, డ్రగ్స్ అనేటువంటి వద్దు, అలాంటి స్నేహితులకి దూరంగా ఉండండి. అలా ఎంకరేజ్ చేసే వాళ్ళని, వాటికి అలవాటు పడినటువంటి వాళ్ళని, ఎవరు ఇస్తున్నారటువంటి వాళ్ళని మన పోలీస్ వారికి అలా తెలియజేసినప్పుడు దానిపైన యాక్షన్ తీసుకొని ఈ డ్రగ్స్ అనేటువంటివి లేకుండా డ్రగ్స్ రహిత సమాజం కోసము గవర్నమెంట్ ఎంత కృషి చేస్తుందని చాలా చాలా దీనిపైన ప్రోగ్రామ్స్, అవేర్నెస్ క్యాంప్స్ అన్నీ కాల పెడుతూనే ఉన్నారు. అది అందుకని మత్తు పదార్థాలకి బానిసలు అవ్వకుండా, ఆ బానిసలైనటువంటి జీవితాలు ఒక్కసారి మీ చుట్టూనే ఉంటాయి. మందుకు బానిసైనటువంటి కుటుంబాలు, గంజాయికి బానిసలైనటువంటి కుటుంబాలు, సారాయికి బానిసలైనటువంటి కుటుంబాలు, వాళ్ళని చూసి అర్థం చేసుకోవచ్చు కుటుంబం ఎంత చిన్న భిన్నం అయిపోతుంది, మానసిక ఆలోచనలు మారిపోతాయి, ఒంటరితనంగా ఉంటారు, సూసైడ్ చేసుకోవాలంటే ఆలోచనలు వస్తూ ఉంటాయి, రకరకాల క్రైమ్స్ ప్రేరేపించడానికి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆ తెలియని మత్తులో ఏం చేస్తున్నారో అర్థం కాదు. తను చేసేటువంటి చిన్న పొరపాటు సమాజంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళని కూడా ఇంపాక్ట్ చేస్తుంది. బైక్ డ్రైవ్ చేస్తూ గంజాయి తాగుతూ, ఆల్కహాల్ తాగుతూ బైక్ డ్రైవ్ బైక్ డ్రైవ్ చేసుకుంటూ పోయి వేరే వాళ్ళని గుద్దితే వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయిపోయినట్టే కదా, అవునా కదా? సో ఇలాంటి అలవాట్లకి, వ్యసనాలకి దూరంగా ఉండి మంచి ఆరోగ్యంతో మంచి కెరీర్ని ఎంచుకోవాలని ఆశిస్తున్నాం. Thank you, thank you very much. Thank you.